పెద్దల సాంగత్యం అనేక లాభాలను కలిగిస్తుంది. ముఖ్యంగా వారు రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత తండ్రి గారు ఏ సంస్కృతంలో విద్వాంసులు ఆ సంస్కృతంలో ప్రవేశించారు. విజయసారథి గారు యూనివర్సిటీలో సంస్కృతాన్ని అభ్యసిస్తున్నారు. విజయసారథి గారు ఇంకొక ముఖ్యమైన అంశంగా నేను లక్ష్మీనారాయణ గారు సాయంత్రం ప్రకటించినట్టు శ్రీశ్రీశైల శ్రీ వెంకటాచార్య స్వామి గారు తిరుమంత్రాల కాలక్షేపాన్ని ఆన్లైన్ లో అనుభవిస్తున్నారు కాబట్టి మీరు కూడా దాంట్లో రిజిస్టర్ అయ్యి
వారి దాంట్లో చేరిపోయాను. కళ్ళకుంట్ల వెంకటనరసింహాచార్య గారి శ్రీభాష్యంలో కూడా చేరాను నేను.
శ్రీభాష్యం సేవిస్తున్నారు కళ్ళకుంట వెంకటేశ్వర స్వామి వారి దగ్గర.
ముముక్షుపడి మన అయిపోయింది, ముముక్షుపడి కాలక్షేపం కూడా అయిపోయింది.
అలాగే ముముక్షుపట్టులో కూడా అంటే ఐఎస్ఎస్ అధికారిగా విశ్రాంతి పొందిన తర్వాత తండ్రి గారి కైంకర్యం చేస్తూ పెద్దల సాంగత్యాన్ని పొందుతూ సంప్రదాయ గ్రంథాల్లో కూడా సేవించాలనేటువంటి ఉత్సాహంతో వెంకటాచార్య స్వామి వారి తిరుమంత్రాల కాలక్షేప గోష్ఠిలో వారు జాయిన్ అయ్యారు. అలాగే శ్రీభాష్య కాలక్షేప గోష్ఠిలో జాయిన్ అయ్యారు. లౌకిక జీవనం సాంప్రదాయక జీవనానికి ఏమి ఆటంకం కలిగించదు అనే అంశంలో వారు చూపించినటువంటి మార్గం మనకు చాలా ఆనందదాయకం. అలాగే మా సోదరులు శ్రీమాన్ రమాకాంతాచార్య స్వామి వారి యొక్క సృజంజలి పురస్కారాన్ని స్వీకరించినటువంటి చిరంజీవి సముద్రాల శివనారాయణ స్వామి కొన్ని వాక్యాలను తెలిపిన తర్వాత రెండు నిమిషాలు నరసింహరంగాచార్య స్వామి వారి మంగళాశాసనాన్ని కూడా పొంది ఆ తర్వాత పరకాల స్వామి వారికి మంగళాశాసనాన్ని పొందుదాం. కాలం లోప సకాలంలో సభ పూర్తి చేసుకున్నాం. పెద్దలందరూ మన్నించి ఆ సమయాన్ని మనకు అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీవాత్స్య వరదాచార్య పౌత్రం తత్పరసంశ్రయం తాతార్య తనయం వందే రఘునాథాహ్వయం గురుం. సీతారామ గురోస్తుతం గుణనిధిం వాధూల వంశోద్భవం త్రయ్యంతద్వయ సారసాంత విభవం శ్రీ శ్రీనివాస ప్రభోః అవ్యాజ కృపయా తరంగిత మహాతంత్రాది పారంగతం సేవే సద్గతి ప్రాపకం వరరమాకాంతాఖ్య సద్దేశికం. వేదిక పైన వేంచేసి ఉన్నటువంటి పెద్దలందరికీ దండవత్ ప్రణామాలని సమర్పించుకుంటూ, అలాగే వేదిక ముందర ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దల్ని ఎప్పుడే చిన్నప్పటి నుంచి కూడా దూరం నుంచి సేవించి వారి యొక్క మంగళాశాసనాలు పొందడం తప్పితే వారితో సమానంగా కూర్చుండేటటువంటి యోగ్యత కానీ వయస్సు కానీ అనుభవం కానీ దాసుడికి లేదు. కానీ అటువంటి అవకాశాన్ని నాకు మా తండ్రి గారి యొక్క దైహిక సంబంధం వల్ల, అట్లాగే మా పితృవ్య పితృవ్యులైనటువంటి సముద్రాల షడ్గోపాచార్య స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల ఈ రోజు కలిగింది. ఇటువంటి భాగవతోత్తములతో కలిసి కూర్చొని వారి యొక్క ఈ పంక్తిలో చేరడం అనేటువంటి యోగ్యత దాసుడికి ఈ రోజు కలిగింది.
నాన్నగారి యొక్క వైభవం లోకానికి తెలుసు. దాంట్లో రఘునాథాచార్య స్వామి వారికి నాన్నగారికి ఉన్నటువంటి అనుబంధం చాలా చాలా విశిష్టమైనది. రఘునాథాచార్య స్వామి వారు స్థాపించినటువంటి సత్సంప్రదాయ పరిరక్షణ సభ పాఠశాలకి నాన్నగారు ఆగమ ముఖ్య సలహాదారుగా ఉండి పాఠ్యాంశాలన్నీ కూడా వారు ఏర్పాటు చేశారు. అట్లాగే రఘునాథాచార్య స్వామి వారి యొక్క నేతృత్వంలో జరిగే ఆలయాలన్నింటినీ కూడా ఆగమ సంబంధమైనటువంటి ఏవైనా విషయాలు ఉంటే నాన్నగారిని అడిగి వారు సలహాని పొందేవారు. ఈ క్రమంలో అత్యంత ఆంతరికులుగా నాన్నగారు స్వామివారి విషయంలో చాలా విశేషంగా అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. దాసుడికి రెండు వేల ఒకటి నుంచి నాన్నగారి సన్నిధిలో విద్యాభ్యాసాన్ని చేసుకునే చేసుకునే ఆ సమయంలో సంస్కృతాన్ని ప్రారంభించే ముందర ఆ భర్తృహరి సుభాషితమైనటువంటి కేయూరాణి నభూషయంతి పురుషం అనే శ్లోకంతో ప్రారంభించారు సంస్కృత అధ్యాపనం నాన్నగారు. తరువాత రఘువంశం, ఇటువంటి సంస్కృత పాఠం ఏది చెప్పినా కానీ ఆ సంస్కృత పాఠంలో ఎక్కడో ఒక ఒక దగ్గర రఘునాథాచార్య స్వామి వారి వైభవం తప్పకుండా వచ్చేది. వారి యొక్క వైభవం అంతా కూడా అట్లాగా విని విని ఉండడం తప్పితే ఎప్పుడు వారిని సేవించేటటువంటి అదృష్టం కలగలేదు నాకు. చిన్నప్పటి నుంచి విని విని పెరిగాను. కానీ ఒకసారి అష్టలక్ష్మి దేవాలయంలో స్వామివారికి సువర్ణ కంకణ బహుమాన పూర్వక సమ్మానం వారికి జరిగింది. అది రెండు వేల రెండవ సంవత్సరం అనుకుంటా. అప్పుడు వారిని సేవించాలి.
రెండు వేల పది రెండు వేల రెండు వేల పది రెండు వేల పది
రెండు రెండు వేల ఇరవై
రెండు వేల పది.
అప్పుడు స్వామివారు హైదరాబాద్కు వేంచేస్తున్నారని తెలిసి అక్కడికి వెళ్ళి వారిని సేవించాలి. ఎప్పుడు వారి గురించి గొప్పగా వినడం తప్పితే ఎప్పుడు సేవించింది లేదు. కాబట్టి వారిని మొదటిసారి సేవిస్తామని చెప్పి ఉత్సుకత, ఒక ఈ ఆనందంతో ఎదురు చూస్తూ ఉండడం. తర్వాత వారు వేంచేసిన తర్వాత వారు పక్కనే ఉన్నారు. కానీ నాన్నగారు వచ్చి వారికి దండవత్ ప్రణామాన్ని సమర్పించిన తర్వాత వీరే స్వామివారు అంటే నేను ఆశ్చర్యపోయా. ఎందుకంటే నిన్న పెద్దలు చెప్పినట్టుగా ఆ సంస్కృతం ప్రారంభించే ముందర కేయూరాణి అభూషయంతి పురుషం అన్న విధంగానే స్వామి నిరాడంబరంగా ఎటువంటి అలంకారాలు లేకుండా కేవలం ఆ విద్యనే నిజమైనటువంటి అలంకారంగా కలిగి ఉన్నారు. అటువంటి విద్వాంసులని మొదటిసారిగా చూసి వారిలాగే విద్వత్తునే అలంకారంగా కలిగి ఉండాలి తప్పితే మరేవి కూడా నిజమైన అలంకారాలు కావు అని విశ్వసించిన వాడిని నేను. తరువాత వారి యొక్క వైభవాన్ని చెప్పేటటువంటి యోగ్యత నాకు లేదు, కానీ వారి యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందానో అది ఒక సంఘటన, ఒకటి రెండు సంఘటనని మీ అందరితో కూడా పంచుకునే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో చిన్నప్పటి నుంచి వారి యొక్క వైభవాన్ని వినడం, వారిని సేవించిన తర్వాత వారిని ఏదో విధంగా వారితో నిత్య సంబంధాన్ని కలిగి ఉండాలి అనేటటువంటి ఒక సంకల్పం మనస్సులో బాగా బలంగా ఉంది. నాన్నగారిని ప్రార్థిస్తే స్వామివారి సన్నిధిలో శ్రీభాష్యాన్ని అధికరించేటటువంటి ఒక కృపని వారిని అనుగ్రహించమని చెప్పి నాన్నగారి ద్వారా స్వామివారిని ప్రార్థింపజేస్తే నాన్నగారితో అప్పుడు నాన్నగారి యొక్క ఆ పురుషకారం వల్ల పితామహం నాథమునిం విలోక్య అన్నట్టుగా నాన్నగారి యొక్క పైన ఉండేటటువంటి ఆ అభిమానంతో ఆ కృపతో దాసుణ్ణి ఆ గోష్ఠిలో వారు అనుగ్రహిస్తారని చెప్పి శ్రావణ మాసంలో రమ్మని చెప్పి వారు ఆ శ్రీభాష్య కాలక్షేపాన్ని ప్రారంభించారు వారి సన్నిధిలో. అప్పుడు అప్పటికే దాసుడు హైదరాబాదులో కళ్ళకుంట్ల అళహసింగరాచార్య స్వామి వారి యొక్క సన్నిధిలో దాసుడు వ్యాకరణాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని స్వామివారికి విన్నవించిన తర్వాత స్వామివారు ఆ ప్రథమ సూత్రంలో అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటటువంటి సూత్రాన్ని అక్కడ అనుగ్రహిస్తూ ఉండి అధశబ్దం యొక్క ఆ వ్యుత్పత్తి, అది మామూలుగా ఇది అధశబ్దం అనేది సర్వాధీని సర్వనామాని అనేటువంటి సర్వాధిగణంలో కదా అని చెప్పి ప్రారంభించి ఆ ప్రక్రియ అంతా కూడా వారు అక్కడ అనుగ్రహించారు. అప్పుడు వారు శాబ్దిక కేసరులు అనేటటువంటిది ఆ బిరుదు అనేది నా కళ్ళ కట్టినట్టుగా ఆ రోజు గోచరమైంది. అటువంటి వైభవం వారితో కలిగి ఉన్నాను. ఆ రోజంతా కూడా వారు ఆ తెల్లవారు కూడా కాలక్షేపాన్ని అనుగ్రహించారు. ఆ సాయంత్రం కూడా వారు అత్యంత వాత్సల్యంతో దగ్గరగా వారి చరణ సన్నిధిలో దాసుణ్ణి ఉంచుకొని ఆ బదిరేక్షణ వృత్తాంతాన్నంతా కూడా వారే చాలా విలాసంగా మాకు చెప్పడం జరిగింది. ఇటువంటి అనుభవాన్ని స్వామివారు మాకు అనుగ్రహించారు. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి శ్రీమాన్ సముద్రాల షడగోపాచార్య స్వామి వారికి అట్లాగే వారికి సాష్టాంగ దండవత్ ప్రణామాలు సమర్పించుకుంటూ అట్లాగే గోపాలకృష్ణ గారికి కూడా దంపతులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శ్రీమదే రామానుజాయ నమః.
వాస్తవం ఏంటంటే రమాకాంతాచార్య స్వామి వారి విషయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో కానీ, అయోధ్య స్వామి వారి విషయంలో ఏర్పాటు చేయడం కానీ రెండింటికి నేను అనుమతించలేదు. ఎందుకంటే మా వంశం, మా ఇంటి పేరు మాదే కాబట్టి. కానీ ఆయన అక్కడ కూర్చున్న గోపాలకృష్ణ గారే కర్త, నాహం కర్త అన్నట్టుగా వారే కర్త. లేదు మీ మీ ఇష్టం కాదు, మా ఇష్టాలు కొన్ని ఉంటాయి, మీరు చెప్పినవి కొన్ని మేము విన్నప్పుడు మేము చెప్పినవి కొన్ని వినాలంటే అలా రాజీకి రావడం వల్ల ఇవి చేరినాయి. గోపాలకృష్ణ గారి యొక్క సౌజన్యం గొప్పది. ఒక విశేషం ఏంటంటే సముద్రాల శ్రీనివాసాచార్య స్వామి గారు వారికి సంబంధించిన ఒక మంచి సంచిక వచ్చినప్పుడు అన్ని వ్యాసాలు శాస్త్ర సంబంధంగా వేరే వాళ్ళతో రాయించడానికి ఒప్పుకున్నా నా గురించి మావాడు శఠగోపాచార్య స్వామి రాయాలని నా గురించి కొన్ని రోజులు ఎదురు చూసి రప్పించి పోపడి వారి ఇంట్లో కూర్చొని కొన్ని విశేషాలు తెలుసుకొని వారి చరిత్ర అంతా ఒక పెద్ద వ్యాసంలో చేయడం అయింది. అంటే పెద్దల వాత్సల్యం ఎట్లాంటిదంటే వీడు బాగుపడాలంటే ఏదో వినాలి, ఏదో రాయాలి. మురళీకృష్ణాచార్య స్వామి గారు, రాఘవాచార్య స్వామి గారు గట్టిగా నిర్బంధించి అనుగ్రహంతో వారి తండ్రి గారి శత జయంతి సమయంలో కొన్ని విశేషాలు తండ్రి గారి గురించి చెప్పి వారి వ్యాసాన్ని దాసులతో రాయించారు. అంటే ఎక్కడెక్కడ తీసుకొచ్చి బాగుపడేటట్టుగా. అలాగే శ్రీరంగాచార్య స్వామి వారి గురించి ఒక పరిచయంగా ఒక సంగ్రహంగా గ్రంథం రాయడానికి సిద్ధపడమైంది. ఇవన్నీ ఎందుకు సాధ్యమైనాయంటే రఘునాథాచార్య స్వామి వారి గురించి యాదగిరి అనే పత్రికలో నెల నెల డెబ్బై నాలుగు వా డెబ్బై నాలుగు నెలల పాటు డెబ్బై నాలుగు నెలల పాటు స్వామివారి గురించి ప్రతి నెల ధారావాహికంగా ఆగకుండా రాయడమైంది. అవన్నీ పుస్తకం తీసుకుందాం అనుకునే సమయంలోనే నేను రాసింది నేను చేయడం అంటే ఏం తీసేయాలి ఏది ఉంచాలి కష్టంగా ఉందని ఓ ఇద్దరు ముగ్గురు పెద్దల సహకారం తీసుకున్న సమయంలోనే ఇంతకంటే మంచిది ఒకటి వచ్చింది. చరితం రఘునాథస్య స్వయంగా వారి అమ్మాయి గారు వారి అల్లుగారు రాసిన తర్వాత ఒరిజినల్ వాడి దగ్గర ఉన్నాక ఈ డూప్లికేట్ ఏదో పక్క పడేశారు. కానీ అది పెద్దగా రూపంలో ఉంది. కానీ చిన్నగా రఘునాథ దేశిక వైభవ సంగ్రహాన్ని ఒక పదహారు పేజీలతోటి ఒక వ్యాసంగా పుస్తకం చేయడం అయింది. ఆ అంశాన్ని పొందుపరుస్తూ మరికొన్ని విశేషాలు శత జయంతి విశేషాలు కూడా పొందుపరుస్తూ రఘునాథ దేశిక వైభవంలో దాసుడు రాసిన వ్యాసం ఉంది. దాంట్లో స్వామివారి సుప్రభాతము, స్వామివారి యొక్క రఘునాథ విజయం అనే పద్యాలు, రఘునాథ స్వామి వారి యొక్క తనియము, అలాగే అష్టోత్తర శతనామావళి ఇవన్నీ ఉంటూ ఉన్నటువంటి అంశం. మన సాయంత్రం కార్యక్రమంలో రఘునాథాచార్య స్వామి వారి మంగళ శ్లోకాల గురించి సముద్రాల పురుషోత్తమాచార్య స్వామి వారు అద్భుతంగా వారి వైభవాన్ని కీర్తిస్తూ మంగళాశాసన శ్లోకాలను వారు రచించున్నారు. స్వామివారు వాటన్నింటినీ చూసి ఆమోదం తెలిపారు. ఇదేదో నా పూజ నా గౌరవం అని కాక శిష్యులందరూ అనుసంధించుకోవడానికి యోగ్యమైన పద్ధతి కాబట్టి పెద్దలు పూర్వం చాలా అంగీకరించారు కాబట్టి రామానుజ వారి సమయంలోనే తిరువరంగ విరామాశంగా చేసిన ఒక విషయం ఉంది కాబట్టి రామచంద్ర స్వామి కాలంలో వాల్మీకి మహర్షి రచించడం, లవకుశులు గానం చేయడం ఉంది కాబట్టి ఆ పద్ధతిని వారు ఆమోదించి నిర్దుష్టంగా తయారు చేశారు. ఆ మంగళాశాసన శ్లోకాలను సాయంత్రం మనం అనుసంధానం చేసుకుందాం. సాయంత్రం కార్యక్రమంలో ఉభయ వేదాంత విదుషీమణి శ్రీమతి కేవి జానకి గారికి రఘునాథ దేశిక విశిష్ట పురస్కార ప్రదానం. ఇందాకే గోపాలకృష్ణ గారు అంటున్నారు, ఇందాక మురళీకృష్ణమాచార్య స్వామి వారి పురస్కారం సమర్పించినప్పుడు సుమతి గారిని ఆహ్వానించలేదు ఏమిటి అని నిన్న రెండుసార్లు ఆహ్వానించాం. వారు కూడా మాటి మాటికి పెద్దల ముందు రావడానికి కొంచెం ఇబ్బంది పడ్డట్టుగా అనిపించింది. సాయంత్రం అయితే అటు అలవేలు మంగ గారు ఉంటారు, ఇటు సుమతి గారు ఉంటారు, జానకి గారికి సంస్కారం కాబట్టి సాయంత్రానికి మనం నేను మర్చిపోకుండా ముందే అందరికీ చెప్తే ఎవరైనా నేను మర్చిపోతే జ్ఞాపకం చేస్తారని చెప్తున్నాను. జానకి గారికి సత్కారం, వారి తండ్రి గారి విషయంగా కూడా స్మృత్యంజలి పురస్కారం వారికి సమర్పించడం, అలాగే సంస్కృతంలో ఉద్దండ పండితుడు, యువకుడే అయినప్పటికీ చాలా గొప్ప స్థానంలో ఉండి శ్రీ వైష్ణవ సంప్రదాయం పైన అద్వేషము కలిగిన, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇవాళ కొంచెం పెద్దవాళ్ళు కాగానే, కొంచెం బాగా ఉపన్యాసం చెప్పే సామర్థ్యం రాగానే, కొంచెం శబ్దజ్ఞానం కలగగానే, కొంచెం అవగాహన కలగగానే ఫ్యాషన్ ఏమైపోయిందంటే సంప్రదాయ గ్రంథాలను తిట్టడం, అలాగే సంప్రదాయ పెద్దలను తిట్టడం, జీయర్ స్వామి వారిని విమర్శించడం, వైష్ణవులంతా ఇంతే అనడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అలా అంటే వాడు గొప్పవాడు అయిపోయాడు, ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ ని పొందుతున్న సమయంలో ఈయనకు ఎక్కడ ద్వేషం లేదు. నిన్న చిన్నజీయర్ స్వామి వారితో వారు భేటీ అయినారు. రామానుజుల వారి గురించి ఒక కార్యక్రమం చేద్దామన్నారు. చిన్నజీయర్ స్వామి మాస్టర్లో చేద్దాం, రాధవంలో చేశాం, అలాగే రామానుజుల వారిని చేద్దాం, భగవద్ రామానుజుల వారి గురించి శ్రావణ మాసంలో పెట్టుకుందామన్నారు. ఉదయమే ఆ ప్రణాళిక గురించి ఆయన నాకు ఫోన్ చేశారు. ఆయన నాకు ఇప్పుడు ఆయన సంస్కృత అకాడమీ డైరెక్టరు. ఇంతకంటే ముందు కవికుల తిలక కాళిదాస సంస్కృత విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ గా పనిచేశారు. అంత మంచి సౌజన్యం కలిగిన వ్యక్తి, మహాపండితుడు, యోగ్యుడు. విచిత్రం ఏంటంటే ఆ మైత్రి నా పుస్తకానికి ఆయన ఇంగ్లీష్లో అనువాదం చేయడం, అలా మళ్ళీ ఆయన హైదరాబాద్ రావడం, కందాడై స్వామి వారి సంబంధంగా ఒక రామాయణ సదస్సు వారి స్మృత్యంజలిగా చేయాల్సిందే, రఘునాథాచార్య స్వామి వారి స్మృత్యంజలిగా ఒక రామాయణ సదస్సు, రెండు రామాయణ సదస్సులు చేయవలసిందే విడివిడిగా అని ఆయనతో గట్టిగా చెప్పడం అయింది. ఆయన కూడా అంగీకరించారు. ఆ వారికి సత్కారం ఉంటుంది, జానకి గారి సత్కారం ఉంటుంది. అంతేకాక అయోధ్య స్వామి వారి సంబంధించినటువంటి స్మృత్యంజలి పురస్కార కార్యక్రమం కూడా సాయంత్రమే ఉంటుంది. అలా సాయంత్రం ఆ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు మనం ముడుంబై నరసింహాచార్య స్వామి వారి యొక్క మంగళాశాసనాన్ని, మనం వారి విస్తృతమైన మంగళాశాసనాన్ని హన్మకొండలో పొందాం కాబట్టి హైదరాబాద్ లో రెండు మూడు నిమిషాల్లో వారి మంగళాశాసనాన్ని మనకు అందించవలసిందిగా సాష్టాంగ దండవత్ ప్రణామం సమర్పిస్తూ, ఆ సమయం దాటితే వెనక నుంచి నేను వారి వెనకే ఉండి ఆపే వరకు వెనక ఉండడానికి, ఆపించే ప్రయత్నం కూడా చేయడానికి వారే అనుమతించాల్సిందిగా కోరుతున్నాను.